కాకినాడలో ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్నప్పటికీ కాకినాడ కార్పొరేషన్ అధికారులు చలివేంద్రాలను ఏర్పాటు చేయడంలో విఫలమయ్యారని పౌర సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. కాకినాడ జిల్లా కేంద్రం స్మార్ట్ సిటీలో అడుగడుగునా మద్యం, బీరు ప్రవాహం మినహా బాటసారుల దాహార్తిని తీర్చే త్రాగునీరు లభించడం లేదని పౌర సంక్షేమం సంఘం పేర్కొంది. వేసవి ఎండలు తీవ్రంగా ఉన్నప్పటికీ నగరపాలక సంస్థ ఆధ్వర్యాన రహదారుల కూడల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం మంచి విధానం కాదన్నారు. గత నాలుగేళ్లుగా ప్రతి ఏటా కాకినాడ నగరంలో నూట అరవై చలివేంద్రాలు ఏర్పాటు చేసి కోటి యాభై లక్షల బిల్లులు చేసుకున్నారన్నారు. ప్రస్తుత ఏడాదిలో ఖజానా ఖాళీ అవ్వడం వలన చలివేంద్రాల జోలికి వెళ్లడం లేదని పౌర సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు ప్రశ్నించారు. మే పదమూడున ఎన్నికలు జరిగే పోలింగ్ కేంద్రాల వద్ద త్రాగునీరు సౌకర్యం కల్పించడం ఎన్నికల కమిషన్ కి భయపడి చేస్తున్న చర్యలు కాగా, నగర బాటసారుల దాహార్తిని తీర్చే చర్యలకు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేకుండా చేతులెత్తేశారన్నారు. జిల్లా కలెక్టర్ స్పెషల్ ఆఫీసర్గా ఉన్న కాకినాడ కార్పొరేషన్ త్రాగునీరు అందించలేని దుస్థితికి దిగజారడం అత్యంత దురదృష్టకరమని పేర్కొన్నారు. కార్పొరేషన్ కాంట్రాక్ట్ బిల్లులు కోట్ల రూపాయల్లో పెండింగ్ ఉండడం వలన ఎటువంటి పనులు జరగకుండా నిలిచిపోయాయన్నారు. స్మార్ట్ సిటీ పథకంలో రెండు వందల యాభై కోట్లు, జనరల్ నిధుల్లో నలభై ఆరు కోట్లు బకాయిలు ఏర్పడడం వలన నగరపాలక సంస్థ రోజువారీ నిర్వహణ తప్ప అదనపు పనులు చేపట్టడం లేదన్నారు. చలివేంద్రాలు ఏర్పాటుకు కార్పొరేషన్ ఖజానాలో నిధులు శూన్యమైతే నగర ప్రజలు చందాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని కమిషనర్ ప్రకటన చెయ్యాలని పౌర సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు కోరారు. గత ఏడాది మార్చి నుండి ఏర్పాటు కాబడిన చలివేంద్రాలు ఈ ఏడాదిలో ఏప్రిల్ మూడవ వారం వచ్చినా ఇప్పటి వరకు ఎందుచేత చలివేంద్రాలు ఏర్పాటు చేయలేకపోవడానికి గల కారణాలు ఏమిటో ప్రజలకు చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు కాకినాడ నగరంలో ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన ముప్పై ఏడు డిగ్రీలు ఉష్ణోగ్రత కనబడుతూ ఉంది. రికార్డుల ప్రకారంగా నలభై డిగ్రీల వేడి కూడా ఉందనేటువంటిది సూచిస్తూ ఉంది. మరి కాకినాడ జిల్లా కేంద్రం స్మార్ట్ సిటీ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో బాటసార్లు దాహార్తిని తీర్చేటువంటి చలివేంద్రాలు ఈ కాకినాడ నగరంలో ఎక్కడా కూడా కనిపించడం లేదు. అడుగడుగున మద్యము బీరు ప్రవాహంలాగా కనిపిస్తూ ఉంది. బాటసారులు దాహార్తిని తీర్చే చలివేంద్రాలు మాత్రం లేవు. మరి గత ఏడాది వరకు కూడా ప్రతి ఏటా నూట యాభై మేరకు చలివేంద్రాలు ఏర్పాటు చేసి కోటి యాభై లక్షల బిల్లులు చేసుకున్నటువంటి నగరపాలక సంస్థ ఈ ఏడాది ఎందుచేత చలివేంద్రాలు ఏర్పాటు చేయలేదని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. పౌర సంక్షేమ సంఘం కూడా అడుగుతూ ఉంది. అంటే నగరపాలక సంస్థలో ఆర్థిక మాంద్యం కారణంగా ఈ పనులు చేపట్టడం లేదా? స్మార్ట్ సిటీ రెండు వందల యాభై కోట్ల రూపాయల బకాయిలు ఉండదని, జనరల్ నిధుల్లో అరవై కోట్ల రూపాయల మేర కాంట్రాక్టర్ల బకాయిలు ఉన్నాయని, పురమాయిస్తూ పనులు చేసేవారు లేకపోవడం వల్ల చలివేంద్రాల నిర్వహణ గాలికి వదిలేశారని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి నగరపాలక సంస్థకి ఈ రకమైనటువంటి చెడ్డ పేరు తీసుకురావడం మంచి పద్ధతి కాదు. కార్పొరేషన్లో డబ్బులు లేకపోతే నగరపాలక సంస్థ చెప్పాలి. నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విరాళాలు చందాలు ఇచ్చి చలివేంద్రాలు ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజల దాహర్తను తీర్చడానికి చలివేంద్రాలు ఇప్పటికైనా సరే కూడా ఏర్పాటు చేసే బాధ్యత తీసుకోవాలి. ఎన్నికల ఆ రోజు మే పదమూడు కాబట్టి ఎన్నికల కమిషన్కి భయపడి మరి ఆ పోలింగ్ కేంద్రాల వద్ద ఇప్పటి నుంచే త్రాగునీరు సౌకర్యాలకు ఏర్పాట్లు అయితే చేశారు. కానీ చలివేంద్రాలు ఏర్పాటు చేయకపోతే మమ్మల్ని ఎవరు అడిగేవారు అనేటువంటిది భయం లేకుండా మరి చలివేంద్రాల నిర్వహణలో మరి చేతులు ఎత్తాడు అనేటువంటిది మంచి విధానం కాదు. మున్సిపాలిటీ చట్టం రీత్యాగా స్థానిక ప్రభుత్వం పన్నుల నుంచి వసూలు చేసేటువంటి డబ్బులతోటి చలివేంద్రాలు నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ బాధ్యత నగరపాలక సంస్థ నెరవేర్చాలని చెప్పి పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది.